కావాల్సిన అవకాశాలు ఏర్పడతాయి. దీనికి గాను మనం ఇంట్లో పెట్టుకోవాల్సినటువంటి ఫోటో లక్ష్మీదేవిది అనగానే మన అందరికీ ఏమనిపిస్తున్నారే, మా ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ఉంది కదా, లేదా లక్ష్మీదేవి విగ్రహం ఉంది కదా అని అందరూ అనుకుంటారు. ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్త ఒకటి ఉంది. అమ్మవారి యొక్క మూర్తి ఏదైతే ఉంటుందో, ఫోటో ఏదైతే ఉంటుందో, ఆ ఫోటోలో ఉండేటువంటి అమ్మవారు ఆకుపచ్చ చీర కట్టుకున్నటువంటి లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఫోటో ఉంటే మంచిది. అటుపక్క ఇటుపక్క రెండేనుగులు కూడా నిలబడి చక్కగా తొండనెత్తి ఆ తొండాల మొదట్లో పట్టుకున్నటువంటి బంగారు కలశాల నుంచి వస్తున్నటువంటి ఆకాశ జలాలతోటి అమ్మవారిని అభిషేకిస్తున్నట్టుగా ఉండాలి. అటువంటి చిత్రపటమే పెట్టుకోవాలి. దీని ఇంట్లో తూర్పు దిక్కునే ఏర్పాటు చేసుకోవాలి. తూర్పు దిక్కునే ఏర్పాటు చేసుకున్నప్పుడు అమ్మవారిని మనం చూడాలంటే ఎటు చూస్తాం? తూర్పు వైపు తిరిగి చూస్తాం, అంతే కదా. మన ముఖం తూర్పును చూస్తూ ఉంటుంది. అలా పెట్టుకొని ఏదైనా ఒక మంచి శుభప్రదమైనటువంటి శుక్రవారం నాడు ఇలా ఏర్పాటు చేసుకొని అక్కడి నుండి ఇక ప్రతిరోజు కూడా చేత్తో కాస్త పసుపు తీసుకోండి. పసుపు తీసుకొని ఇంద్రకృత లక్ష్మీ అష్టకము అని ఉంటుంది. ఇది అందరికీ తెలిసినటువంటి స్తోత్రం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే అంటూ సాగుతుంది. 8 శ్లోకాలు ఉంటాయి. ఈ స్తోత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు చదువుకోండి, మీ శక్తి మీ ఓపిక. ఒక్కసారికి అయితే తప్పకుండా ఎలాగో చదువుతాం, 3 సార్లు 5 సార్లు 9 సార్లు మనకున్నటువంటి శక్తిని బట్టి చక్కగా చదివేసి ఆ చిటికెడు పసుపు కూడా అమ్మవారి యొక్క ఫోటో దగ్గర వేయండి. ఆ పసుపుని తర్వాత తీసి తిలకంగా పెట్టుకోండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనప్పటికీ పసుపుని తిలకంగా పెట్టుకోవచ్చు. ఇంకా వేగంగా కాస్త ప్రభావం రావడానికి కానీ ప్రతి శుక్రవారం కూడా ఈ ఫోటోకి తులసి మాలతో అలంకారం చేస్తూ ఉండండి. స్తోత్రం రోజు పారాయణ చేస్తాం, పసుపు రోజు వేస్తాం, తిలకం రోజు పెట్టుకుంటాం, తులసి మాల మాత్రం కేవలం ప్రతి శుక్రవారం సమర్పిస్తూ వచ్చినట్లయితే సరిపోతుంది.
అందరికీ లక్ష్మీ.